మన లేటెస్ట్ వీడియోస్ కోసం అమ్మదీవెన తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్ చేసుకోండి. శుక్రవారం చాలా మంచి రోజు కాబట్టి రాత్రికి ఉప్పు అక్కడ పెట్టేయండి. ఒక్క రోజులోనే అద్భుతం జరుగుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అన్ని వైభవాలు సిద్ధిస్తాయి. అన్ని సమస్యలు కూడా పోతాయి. రేపటి శుక్రవారం చాలా ప్రత్యేకమైన రోజు. జ్యోతిష్య శాస్త్రం మరియు మన పురాణాల ప్రకారం శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టం ఉన్న రోజు. ఎవరైనా తమ జీవితంలో ఆర్థిక సమస్యలతో తలబడుతున్నవారికి, ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవటం లేదని బాధపడుతున్నవారికి ఈ శుక్రవారం ఒక వరం లాంటిది. రేపు రాత్రి మీరు మీ ఇంట్లో ఉండే ఉప్పుతో మనం చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఒక్క రోజులోనే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. నాలుగు వైపుల నుంచి ధనం మీకు వచ్చేస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అని అందరికీ తెలుసు. ఎందుకంటే శుక్రగ్రహం ఐశ్వర్యానికి, సుఖసౌభాగ్యాలకు కారణం. అందుకే శుక్రవారం మనం చేసే చిన్న ఆధ్యాత్మిక పని అయినా అది అమ్మవారికి వెంటనే చేరుతుంది. ఉప్పు గురించి మాట్లాడితే శాస్త్రం ప్రకారం ఉప్పును సముద్రరాజు కొడుకు అంటారు. అంటే సముద్రుడి పిల్ల అని అర్థం. లక్ష్మీదేవి కూడా సముద్రంలో మదనం జరిగినప్పుడు సముద్రం నుంచే పుట్టింది కాబట్టి ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా లేదా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందుకే మన పెద్దలు రాత్రి ఎవరికీ ఉప్పు అప్పు ఇవ్వకూడదని, ఉప్పును నేలపై పడేయకూడదని చెబుతారు. ఎక్కడ ఉప్పు నిండుగా ఉంటుందో, ఎక్కడ ఉప్పును గౌరవంగా చూస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముఖ్యంగా గల్లులుప్పు లేదా కల్లులుప్పు నెగటివ్ ఎనర్జీని పీల్చేసే అద్భుత శక్తి కలిగి ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, కంటి దిష్టిని, శత్రుపీడను తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం ఈ ఉప్పుకే ఉంది. ముఖ్యంగా రేపు శుక్రవారం రాత్రి ఉప్పును ఒక ప్రత్యేక ప్రదేశంలో పెట్టితే సరిపోతుంది. మీ జీవితం ఒక్క రాత్రిలోనే మారిపోతుంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొంటున్న కష్టాలు అందరం మంచిలా కరిగిపోతాయి. అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరిగిపోతున్నా మానసిక శాంతి వస్తుంది. లేకపోయినా వ్యాపారంలో నష్టాలు వచ్చినా వాటన్నీ పరిహారం ఒక గొప్ప పరిష్కారం. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకు అష్టైశ్వర్యాలు అందుతాయి. మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోగా మీకు రాజయోగం ఏర్పడుతుంది. చాలామంది ఎదురు చూస్తుంటారు మన అదృష్టం ఎప్పుడు వస్తుందన్నదానికోసం, కానీ నిజానికి అదృష్టం ఎప్పుడూ మన పక్కనే ఉంటుంది. దరిద్రత, నెగటివ్ ఎనర్జీ మన దగ్గరకి రానియదు. పరిహారం ఆ నెగటివ్ శక్తి అడ్డుకుంటున్న గోడలను తొలగించి నాలుగు వైపులా అవకాశాలు, ధనం మన దగ్గరకి వచ్చేందుకు దారి చూపిస్తుంది. మరి ఇంత శక్తివంతమైన ఈ శుక్రవారం పరిహారం ఎలా చేయాలో, ఉప్పుతో చేయాల్సిన పని ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం బాగానే తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ పరిహారం గురించి పక్కాగా తెలుసుకోవడానికి ముందే మీకు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ సమాచారం మీకు నచ్చి మీ జీవితానికి చాలు ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాం. అందుకే ఈ వీడియోకు వెంటనే లైక్ పెట్టండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహమే. అలాగే కామెంట్ బాక్స్లో భక్తితో శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి. అమ్మవారి నామస్మరణతో చేసే ఏ పనైనా తప్పకుండా ఫలిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారికి నివేదించండి. ఆ కామెంట్ను అమ్మవారి దయ, కృప మీపై తప్పకుండా ఉంటుంది. ఇక పరిహారం గురించి చెప్పాలంటే దీన్ని చేయడానికి సమయం చాలా ముఖ్యం. రేపు రాబోయేది సాధారణ శుక్రవారం కాదు, అమ్మవారికి చాలా ప్రియమైన రోజు కాబట్టి ఈ పరిహారం రేపు రాత్రి గంటలు దాటిన తర్వాతే చేయాలి. ఎందుకంటే పగటి సమయంలో చుట్టూ చాలా శబ్దాలు, సందడి ఉంటాయి. కానీ రాత్రి సమయం ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో విశ్వం మన సంకల్పాన్ని అంగీకరిస్తుంది. పైగా అందరూ భోజనం ముగించి ఇంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారు. చక్కగా కూర్చొని నిద్రపోతున్నప్పుడు, మనసు ఓటమై ఉన్నప్పుడు ఈ పని చేస్తే ఫలితం బాగా వస్తుంది. మనసులో ఉన్న ఆందోళన తగ్గగాయినప్పుడు చేసే ప్రార్థన గుడికి నేరుగా చేరుతుంది. ముందుగా ఈ ప్రక్రియ మొదలు పెట్టడానికి శరీరానికి, మనసుకి శాంతి కలగాలి. మీరు పూజ గదిలో గాని, లేక మీ ఇంట్లో నచ్చిన, సుఖంగా ఉండే శుభ్రమైన చోటైనా కూర్చోండి. తూర్పు వైపు ముఖం పెట్టుకొని కూర్చోవడం బాగుంటుంది. ఇప్పుడు కుడి చేతిని తీసుకోండి. గుర్తుంచుకోండి, తాంత్రిక, ఆధ్యాత్మిక పరిహారాల్లో కుడి చేతికి చాలా ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మీ కుడి చేతిలో కొంచెం పిడికెడు సముద్రపు ఉప్పు తీసుకోండి. ఇక్కడ ఒక విషయానికి బాగా గమనించాలి, మీరు వాడేది సముద్రపు ఉప్పు లేదా గల్లుప్పు మాత్రమే ఉండాలి. ప్యాకెట్లలో ఉండే మెత్తటి ఉప్పు లేదా అయోడైజ్డ్ ఉప్పు వాడకూడదు, ఎందుకంటే గల్లుప్పు అంటే ప్రకృతి సొంతమైన, ప్రాసెస్ చేయని ఉప్పు. సముద్రం నుండి వచ్చిన ఈ ఉప్పులో నీటి మూలిక ఉంటుంది. ఇది మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ లేదా ప్రతికూల శక్తిని స్పాంజ్లా పీల్చుకుంటుంది. గుణం ఉంటుంది. ఆ గల్లులప్పుడు మీ అరచేతిలో పెట్టుకుని ఆ స్పర్శను అనుభూతి పడండి. అది లక్ష్మీ స్వరూపమే అనుకోండి. ఇప్పుడు ఆ అప్పు మీద కొన్ని ఇతర వస్తువులు కూడా పెట్టాలి. ముందుగా కొంచెం ఆవాలు తీసుకోండి. ఆవాలు కేవలం వంట దినుసు మాత్రమే కాదు, అవి చెడ్డ శక్తులను కూడా తొలగించే శక్తి కలిగి ఉంటాయి. పురాణాల ప్రకారం ఆవాల చిటపట శబ్దం వింటే భూతప్రేతాలు, పిశాచాలు కూడా భయపడి పారిపోతాయని చెప్తారు. కాబట్టి ఆ పిడిగెడు ఉప్పులో కొంచెం ఆవాలు వేసుకోండి. ఆ తర్వాత 2 మిరియాల గింజలు కూడా వేసుకోండి. మిరియాలు గట్టిగానే ఉంటాయి. అవి అగ్ని ప్రభావం కలిగి ఉంటాయి. మన జీవితంలో మనకి తెలియకుండానే శత్రువులు ఉండొచ్చు. ఆ శత్రువులు మన ఆఫీసులో ఉండొచ్చు, వ్యాపారంలో ఉండొచ్చు, లేక బంధువులలో ఉండొచ్చు.
వారి ఏడుపు, వారి అసూయ మన ఎదుగుదలను అడ్డుకుపోతుంది. ఏ రకమైన శత్రు బాధలైనా నరదృష్టిని దహించేసే శక్తి మిరియాలలో ఉంటుంది. ఆ తర్వాత చిటికెడు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అంటే జీవశక్తిని పెంచేది అన్న అర్థం. ఇది ధనం ఆకర్షించడానికి సంకేతం. ఎక్కడైనా జీలకర్ర ఉంటే అక్కడ మంచి శక్తి ప్రవహిస్తుంది. ఈ మూడు వస్తువులను ఉప్పులో వేసిన తర్వాత చివరిగా కొంచెం కుంకుమ పోయండి. కుంకుమ మంగళదాయకమైనది. శక్తి స్వరూపం అయిన ఎర్రటి కుంకుమను చూసిన వెంటనే లక్ష్మీదేవికి ఆనందం కలుగుతుంది. మన పేదరికాన్ని తీసిపొట్టి సంపదను ఇస్తున్న అమ్మవారికి ఇష్టమైన ఈ కుంకుమను ఆ మిశ్రమం మీద వేసినప్పుడు ఈ పరిహారానికి దైవిక శక్తి లభిస్తుంది. ఇప్పుడు ఈ వస్తువులన్నీ అంటే ఉప్పు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర, కుంకుమ ఉన్న మీ కుడి చేతి పిడికిలిని బలంగా బిగించండి. ఎంత బలంగా అంటే ఆ ఉప్పులోని శక్తి మీ నరాలకు తాకేలా ఉండాలి. ఇప్పుడు మీ వెన్నుముక కదిలకుండా ఉంచి కళ్ళు మూసుకోండి. ఈ ప్రపంచం గురించి ఒక్క నిమిషం మర్చిపోండి. ఇప్పుడు మీ మనసులో మీకు ఉన్న తీవ్రమైన ఆర్థిక సమస్యలను తలచుకోండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ ఉంటుంది. కొందరికి అప్పులు తీర్చుకోలేని బాధ, కొందరికి చేతిలో డబ్బు ఉండకపోవడం వల్ల కలిగే నిరాశ, మరికొందరికి వ్యాపారంలో నష్టాలు ఉంటాయి. మీ సమస్య ఏదైనా, అది మీ కళ్ల ముందే కదులుతున్నట్టు అనిపించినా, అమ్మ శ్రీ మహాలక్ష్మి ముందు గట్టి సంకల్పం చేసుకోండి. నా ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ ఉప్పులా నా నుండి శాశ్వతంగా పోయిపోవాలి అని. సంకల్పం అంటే సాదా కోరిక కాదు, అది నిజం అవుతుంది అని దృఢంగా నమ్మటం. ఒక్క నిమిషం పాటు లక్ష్మీదేవిని మీ మనసులో నిలుపుకొని, ఆమె దివ్య రూపాన్ని ఆలోచించి, మీ భారాన్ని అమ్మవారి పాదాల వద్ద పెట్టండి. వచ్చి పెట్టేసుకున్నట్టు అనుకోండి. ఈ ఆలోచనా ప్రక్రియ పూర్తయ్యాక మౌనంగా లేచి, మీ పిడికిలిని గట్టిగా ముడిపట్టి, మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు రావాలి. ఇంట్లో కూర్చొని దృష్టి తీయకూడదు. గుమ్మం దాటి బయటికి వచ్చి నిలవాలి. గుమ్మం అంటే ఇంటి లోపల మరియు బయట ప్రపంచం మధ్య ఉన్న వంతెనలా ఉంటుంది. లక్ష్మీదేవి గుమ్మం దాటి లోపలికి వస్తారు. అలాగే దరిద్రం కూడా అక్కడి నుండే బయటకు వెళ్ళాలి. గుమ్మం బయట నిలబడి మీ ఇంటి వైపు చూస్తూ, మీ చేతిలో ఉన్న ఆ ఉప్పు పిడికిలితో మీ ఇంటికి దృష్టి తీయాలి. మనం చిన్న పిల్లలకు ఎలా దృష్టి తీస్తామో అలా మీ ఇంటికి కూడా ప్రాణం ఉందని అనుకుంటూ దిష్టి తీయాలి. మీ చేతిని మూడుసార్లు గడియారం తిప్పే దిశలో, మూడుసార్లు తిరుగుబాటుగా నెమ్మదిగా తిప్పండి. మీరు చేతిని తిప్పుతున్నప్పుడు, మీ ఇంటి గోడల మూలల్లో, వస్తువుల్లో దాగి ఉన్న ప్రతికూల శక్తులు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఆర్థిక అడ్డంకులు అన్నీ నల్లటి పొగలా వస్తూ ఆ ఉప్పులోకి చేరిపోతున్నట్టుగా ఊహించుకోండి.
అంటే మీ ఇంటికి పట్టిన దుష్టిని మీరు ఆ ఉప్పులోకి లాగేశారని అర్థం. ఇలా చేయడం వల్ల మీ ఇల్లు భారం తగ్గి తేలికగా ఉంటుంది. కుడికి 3 సార్లు, ఎడమకి 3 సార్లు తిప్పిన తర్వాత ఆ ఉప్పును ఇంటి ఆవరణలో ఉంచకూడదు. ఆ పిడికిలిని అలాగే పట్టుకుని మౌనంగా మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా 4 రోడ్లు కలిసే చోటకైనా, లేదా 3 లేదా 2 రోడ్లు కలిసే చోటకైనా నడుచుకోండి. ఇక్కడ ఒక విషయానికి మీరు స్పష్టంగా గుర్తుంచుకోవాలి. ఇలాంటి రోడ్ల కలయిక సాధారణ ప్రదేశం కాదు. ఆధ్యాత్మికంగా, తంత్రశాస్త్ర పరంగా దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. 4 రోడ్లు అంటే 4 దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, వీటికి ఆయా దిక్కుల అధిపతులు ఉంటారు. మీరు మీ ఇంటి నుండి సేకరించిన దారుణాన్ని పీడనతో కలిసి వెళ్లి ఆ కూటమి వదిలిపెట్టటం వెనుక పెద్ద రహస్యం ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆ ఉప్పు మిశ్రమాన్ని అక్కడ చల్లి కొడుతారో, ఆ ఉప్పులో బంధించిన మీ ఇంటి దురదృష్టం ఒక్కసారిగా 4 భాగాలుగా 4 దిక్కులకి విడిపోయిపోతుంది. అంటే ఆ సమస్య బలం తగ్గిపోతుంది. అది మళ్లీ కలిసిపోక మీ ఇంటికి తిరిగి రాదు. అలాగే ఎప్పుడైతే అడ్డంకులు 4 దిక్కుల నుండి తొలగిపోతాయో అప్పుడు 4 దిక్కుల నుండి లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి ఆ దారి సులభం అవుతుంది. అందుకే చౌరస్తా ప్రయోగం చాలా శక్తివంతమైనది. మీరు ఆ ఉప్పును ఆవాలకు, మిరియాలు, జీలకర్ర మధ్యలో గాని, లేదా జనసంచారం తక్కువగా ఉన్న చోటా వేసుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు మీ మనసులో ఇప్పుడు నా బాధలు పోయాయి, దరిద్రం దూరమైంది అని అనుకోవాలి. ఈ మొత్తం సమయంలో ఎవరితోనూ మాటలాడకూడదు. రస్తావులో ఎవరైనా తెలిసినవారైనా కనిపిస్తే కూడా పలకరించకండి. మౌనం ఈ పరిష్కారానికి కవచం లాంటిది. ఉప్పు అక్కడ వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా ఇంటికి వచ్చేయాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన నియమం. ఎందుకంటే వెనక్కి చూసినప్పుడు మీరు వదిలిన నెగిటివ్ ఎనర్జీ మళ్లీ మీకోసమే వస్తుంది. తిరిగి వచ్చేటప్పుడు మళ్లీ మీతో ఉంటే అవకాశాలు ఉంటాయనే దృష్టితో ఒకసారి వదిలేస్తే అది పూర్తిగా గతం అయిపోతుంది. ఇక దానితో మనకు సంబంధం ఉండదు అనుకోండి. అందువల్ల ఇంటికి వడివడిగా వచ్చేది మంచిది. ఇంటికి చేరుకున్న వెంటనే బయట గేటు దగ్గర లేదా బాత్రూంలో కాళ్ళు, చేతులు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. వీలైతే ముఖం కూడా కడుక్కొని, ఆ తర్వాతే హాల్లోకి లేదా బెడ్రూంలోకి వెళ్ళాలి. ఇలా కడుక్కోవడం వల్ల బయట అంటుకున్న చిన్న చిన్న దోషాలు నీటితో పోతాయి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు తాగి, సాంత్వనగా కూర్చొని దేవుడికి నమస్కారం చేయండి. ఇలాంటివి చేస్తే కలిగే మార్పులు గమనిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇది ఏదైనా మాయ మంత్రమా కాదు, మన పూర్వీకులు పాటించిన శాస్త్రీయ పద్ధతి. సాధారణంగా మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేదా చెడు శక్తి గూడు కట్టినప్పుడు, ఎంత కష్టపడి సంపాదించినా ఆ డబ్బు ఎక్కడో ఖర్చయిపోతుంది. వైద్య ఖర్చులు, వాహన మరమ్మతులు, అర్థం కాకుండా వృధా ఖర్చులు ఎప్పుడూ ఉంటుంటాయి.
లేదా ఇంట్లో ఎటువంటి కారణం లేకుండా చిరాకు, గొడవలు, అనారోగ్యాలు వస్తుంటాయి. ఇవన్నీ కంటికి కనిపించని నెగటివ్ ఎనర్జీ ప్రభావాలు. ఎప్పుడైతే ఈ ఉప్పుతో దృష్టి తీస్తాం, ఆ చెడు శక్తిని ఇంటి నుండి త్రాగేస్తాం, బయటకు లాగి ఆ కూడలిలో పడేస్తామా, ఆ క్షణం నుంచే మీ ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఇల్లు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, మనసు సులభంగా తేలిపోతుంది. మరుసటి రోజు నుండే మీకు ఆకస్మికంగా డబ్బు వస్తుంది లేదా ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్న పనులు చక్కగా పూర్తవుతాయి. ఎప్పటి నుంచి రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. అనుకున్న శుభఫలితాలు మొదలవుతాయి. ఇది కేవలం మీ నమ్మకం మాత్రమే కాదు, ఉప్పు, ఈ వస్తువులకు ఉన్న సహజమైన విశ్వశక్తి వల్ల జరిగే అద్భుతమైన ప్రక్రియ. నాలుగు రోడ్ల కూడలి అనేది శక్తుల కలయిక అని మనం చెప్పాం కదా, అక్కడ మనం వదిలేసిన నెగటివ్ ఎనర్జీని ప్రకృతి పంచభూతాలు కలిపి తీరుస్తాయి. ముఖ్యంగా గాలి ఆ ఎనర్జీని చెదరగొడుతుంది. భూమి ఆ ఎనర్జీని తనలో అంకితం చేసుకుంటుంది. ఎవరూ లేని సమయంలో, అంటే రాత్రి వేళల్లో చేయడం వల్ల ఎవరి దృష్టి పడదు. మీ ఏకాగ్రత కూడా పాడవదు. అందుకే ఫలితం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మీ జీవితంలో ఎంత కష్టం, ఎంత దరిద్రం ఉన్నా, ఎన్ని ఏళ్లుగా బాధపడుతున్నా సరే, ఈ ఒక్క శుక్రవారం మీరు ఈ చిన్న పని చేయండి. దీనికోసం ఖర్చు లేదు, శ్రమ కూడా లేదు, కేవలం మీ సమయం మరియు నమ్మకం మాత్రమే అవసరం. అమ్మవారి ఆశీర్వాదం ఎలా ఉంటుందో మీ జీవితం చూస్తుంది. ఎలా పరిస్థితులు మలుపు తిరుగుతాయో మీరు సరిగా అర్థం చేసుకుంటారు. పరిహారం చెయ్యాక మనసు శాంతిగా ఉండేలా మహాలక్ష్మి నమస్కారం లేదా మీ ఇష్టమైన అమ్మవారి మంత్రము చదివి నిద్రపోండి. ఆ రాత్రి మీకు వచ్చే నిద్ర కూడా చాలా సుఖంగా, ప్రశాంతంగా ఉంటుంది. రేపటి ఉదయం సూర్యోదయంతో పాటు మీకు కొత్త కాంతి, కొత్త ఆశలు వస్తాయి. మీ ఇంట్లో ఉన్న అన్ని దరిద్రాలు పోయి, సంపదలు, ఐశ్వర్యాలు చేరిపోతాయి. లక్ష్మీదేవి ఎక్కడ ప్రశాంతత, నమ్మకం ఉంటే అక్కడే స్థిరంగా ఉంటారు. ఈ పరిహారం ద్వారా మీరు మీ ఇంటిని అమ్మవారి రాక కోసం సిద్ధం చేస్తున్నారంటే అదే. లోకంలో ధనం లేకపోతే ఏదైనా ఏమీ జరగదు అని నిజం. కాని ఆ డబ్బు ధర్మబద్ధంగా, దైవ కృపతో, ఇలాంటి శుభ పరిహారాల ద్వారా వచ్చినప్పుడు మాత్రమే మనకి నిజమైన శాంతి, సుఖం ఇస్తుంది. ఈ ఉప్పు పరిహారం అటువంటి దైవ మార్గం, రాజమార్గం మీకు చూపిస్తుంది. ఈ పరిహారం చేస్తే మీరు అడుగడుగునా విజయం సాధిస్తారు. సిరి సంపదలు మీ ఇంట్లో సందడి చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ శుక్రవారం రాత్రి ఈ ఉప్పు పరిహారాన్ని చేసి శుభ ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.